అస్సలాము అలైకుం. బిస్మిల్లా ఇర్ రహమాన్ రహీం. మిత్రులారా, ఈరోజు నేను ఒక సాహసంతో కూడిన కార్యక్రమం చేపట్టాను. అదే ఈదుల్ ఫితర్, ముస్లిమ్స్ల పవిత్ర పండుగ రంజాన్ ఏ రకంగా సెలబ్రేట్ చేస్తారు, ఏ ఉద్దేశంతో సెలబ్రేట్ చేస్తారు. ఎన్నో వీడియోలు తీసిన నేను దీని మీద కూడా ఒక వీడియో చేయాలని సాహసోపేతంగా ఈ నిర్ణయం తీసుకున్నాను. నేను ఇస్లాం అంత ఎక్స్పర్ట్ కాను, నా ప్రయత్నం నేను చేస్తాను. ఈ పండుగకు ముందు మీకు ఒక విషయం చెప్పాలి. మన ఇప్పుడు వాడుతున్నటువంటి గ్రెగోరియన్ క్యాలెండర్ వేరు, ఇస్లాంకు ఉండేటువంటి క్యాలెండర్ వేరు. హిజ్రీ క్యాలెండర్ అంటారు, లునార్ క్యాలెండర్ అంటారు, ఇస్లాం క్యాలెండర్ అంటారు. వాళ్ళకు కూడా 12 నెలలు ఉన్నాయి. చంద్రమాన్ నుండి దృష్టిలో పెట్టుకొని, మూన్ యొక్క సైకిల్ను పెట్టుకొని వాళ్ళు చేస్తారు. ఈ గ్రెగోరియన్ క్యాలెండర్కు హిజ్రీ క్యాలెండర్కు 11 రోజుల వ్యత్యాసం వస్తుంది, తగ్గుతుంది. అందుకే పర్టికులర్ డేట్లో ఈ పండుగ వస్తుంది అని ఇంగ్లీష్ క్యాలెండర్ అనుసారంగా చెప్పేదానికి కుదరదు. రోజులు మారుతూ ఉంటాయి. తప్పకుండా చంద్రుడిని చూసిన తర్వాతే వాళ్ళు ఈ నిర్ణయం తీసుకుంటారు. అందుకే చంద్రుడికి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇక మన ఈ హిజ్రీ క్యాలెండర్ యొక్క నెలల పేర్లు నేను చెప్తాను చూడండి. ముహరం, సఫర్, రబీ అల్ అవ్వల్, రబీ అల్ తానీ, జుమాదా అల్ అవ్వల్, జుమేదా అల్ తానీ, రజబ్, షాబాన్, రంజాన్, షవ్వల్, దుల్ ఖదా, దుల్ హిజా. దుల్ హిజా ఇది హజ్కి వెళ్ళేది. ఇప్పుడు ఈ 12 నెలల్లో 9వ నెల రంజాన్. రంజాన్ అంటారు, రంజాన్ కూడా అంటారు, ఈదుల్ ఫితర్ యాక్చువల్లీ. ఈ 9వ నెల రంజాన్ ఎందుకు చేస్తారు అంటే, ఈ నెలలోనే పవిత్రమైన ఖురాన్ ఆవిర్భావం జరిగింది. అత్యంత మహోన్నత మానవ విలువలతో కూడినటువంటి మెసేజ్లతో కూడిన ఖురాన్ ఏర్పడి చాలా ఇస్లాం వైపు అందరూ మొగ్గు చూపడం, ఆ కృతజ్ఞతా భావంతో ఖురాన్పై ఉండేటువంటి గౌరవంతో ఉపవాసాన్ని ఆ నెలంతా గడుపుతారు. అంటే ఏ 8వ నెల షాబాన్కు చివరి రోజు చంద్రుడిని చూసిన తర్వాత నెక్స్ట్ డే నుండి వాళ్ళకు రంజాన్ ఏర్పడుతుంది. ఆ 30 రోజుల తర్వాత ఆ ఉపవాసం ముగించిన తర్వాత రంజాన్ పండగ రంజాన్ నెలలో రాదు. షవ్వల్ నెల యొక్క 1వ తేదీన ఈ నెల రోజులు జరిపిన ఉపవాసాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా వేడుక, జల్సా అంటాం దానికి, జరుపుకుంటారు. అందరూ మసీదుకి వెళ్తారు, లేకపోతే ఈద్గాకి వెళ్తారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆ రోజు మసీదుకి వెళ్తారు. ఇక రంజాన్ యొక్క అత్యంత మరో విశేషం ఏంటంటే, ఈ ఖురాన్ ఆవిర్భావమే కాకుండా ముస్లిమ్స్ యొక్క 5 పిల్లర్స్, 5 మూల స్తంభాల్లో 2 మూల స్తంభాలు రంజాన్ నెలకు సంబంధించినటివి ఈదుల్ ఫితర్. అంటే ముందు నేను ఈ టెక్నికల్ వర్డ్స్ తర్వాత ఇంకొక వీడియోలో చేస్తాను. ఈ మూల స్తంభాలు ఏంటి? మొదటిది ఇస్లాంపై నమ్మకం ఏర్పరచడం, దేవుడిపై నమ్మకం, అల్లాపై నమ్మకం ఏర్పరచడం, ఆ కల్మా చెప్పడం, అది మొదటిది. రెండవది 5 పూటల, రోజుకు 5 పూటల నమాజ్ చదవడం. మూడవది ఈ రంజాన్ మాసంలో ఉపవాసం ఉండడం. నాలుగవది జకాత్ ఇవ్వడం. ఐదవది హజ్ చేయడం. ఇది మూల స్తంభాలు. ఇందులో రంజాన్ యొక్క ఉపవాసాలు, జకాత్, ఈ రెండు కూడా ఈ యొక్క రంజాన్ మాసం ముడిపడి ఉన్నందువల్ల ముస్లిమ్స్ అత్యంత ప్రాధాన్యత దీనికి ఇస్తారు. సరే, ఉపవాసం ఎలా ఉంటారు ఏంటి అంటే, ఇంతకుముందు నేను వీడియో చేశాను టైమింగ్ గురించి. ఎన్ని గంటలకు సహర్ చేస్తారు, ఎన్ని గంటలకు వాళ్ళు ఫాస్టింగ్ బ్రేక్ చేస్తారు, ఇఫ్తార్ చేస్తారని. అంటే ఈ టైమింగ్ అనేది ఒక్కొక్క ప్రాంతానికి మరో ప్రాంతానికి కొన్ని నిమిషాలు, సెకండ్లు లోకల్లో కూడా మార్పు ఉంటుంది. దేశాల్లో అయితే గంటల్లో మార్పు ఉంటుంది, డేస్లో కూడా మార్పు ఉండవచ్చు. ఎందుకంటే చంద్రోదయం, చంద్రాస్తం, అది సూర్యోదయం, సూర్యాస్తమయం దృష్టిలో పెట్టుకుని ఇది ఉంటుంది. సూర్యోదయానికి ముందు, సూర్యాస్తానికి తర్వాత. అంటే సూర్యోదయానికి ముందు అంటే అప్పుడు నమాజ్ ఉంటుంది, నమాజుకు ముందు ఆ పర్టికులర్ టైమింగ్ ఇన్ఫామ్ చేస్తారు ముస్లిమ్స్ ముందే ఒక కార్డులా చేసి. కానీ కార్డు సమస్య ఏంటంటే ఇప్పుడు ఇక్కడ తయారు చేసిన కార్డు అక్కడ ఉపయోగించడం కష్టమే. ఎందుకంటే అక్కడ టైమింగ్ వేరుగా ఉంటుంది, ప్రాంతానికి మారుతుంది, రోజు రోజు కూడా కొన్ని నిమిషాలు మారే అవకాశం ఉంటుంది. సరే, మార్నింగ్ భోంచేసిన తర్వాత పగలంతా వారు ఏమీ తినరు. ఇవన్నీ మీకు చాలామంది చెప్పి ఉంటారు. కనీసం మెడిసిన్స్ కూడా తీసుకోకూడదు, నోట్లో ఏమీ పోకూడదు, లాలాజలం కూడా పోకూడదు. ఈ యొక్క పండగ యొక్క ముఖ్య ఉద్దేశం ఖురాను జకాతే కాకుండా దయ, కరుణ, మమత, అనురాగం, ప్రేమ, వాత్సల్యం, సోదరభావం, అసత్యం పలకకపోవడం, సత్యమే పలకడం, మంచితనం, దానగుణం, ఈ రకంగా అన్ని, ఎవరితో శత్రుత్వం పెట్టుకోకుండా పోవడం, అందరితో స్నేహభావంతో ఉండడం, కలిసిమెలిసి ఉండడం, ఇలాంటి అన్ని భావాలతో కూడిన పండుగ అండి ఇది. అన్నిటికీ మించి దానం. అసలు ఎలాంటి దానాలు ఉంటాయి? ఫిదియా. ఫిదియా అంటే కొన్ని కారణాల వల్ల ప్రయాణం కానీ, అనారోగ్య కారణం కానీ, లేకపోతే కొన్ని కారణాల వల్ల ఒకరు ఉపవాసం నిర్వహించడం లేదు. అప్పుడు వారు ఏం చేయాలంటే రోజుకింత ఒక విలువ ఒక వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు. ఇంతగా ధనమో లేకపోతే గోధుమో ఆ మెటీరియల్ కానీ మరో వ్యక్తి, మరో ముస్లిం ఎవరైతే ఉపవాసం జరపాలనేటువంటి కోరిక ఉంది కానీ ఆర్థిక కారణాల వల్ల జరపడం లేదు, వెతికి వారికి ఇచ్చి నా తరపున నువ్వు ఈ రోజా ఉండాలి అనేది ఫిదియా. ఇంకా తర్వాత జకాత్. ఇది చాలా గొప్పదండి. చెప్పాను కదా మూల స్తంభాలు ఇది ముఖ్యమని. అంటే మాకుండే ధనం, బంగారు, స్థిరాస్తులు, ఆదాయం, క్యాష్ ఏదైనా మన దగ్గర ఉంటే 2.5% పైన, అది రకరకాల అమౌంట్ చెప్తూ ఉంటారు. మనం నీడీ పీపుల్కు ఎవరికైతే అవసరం వస్తుందో వెతికి వాళ్ళకి ఇవ్వాలి. అంటే ఎవరు కొంత మరీ సమీప బంధువులు కాదు, మా చెల్లెలకు నేను ఇస్తాను, మా చెల్లెలు నాకు ఇస్తుంది, అలా కాదు. వారికి ఆ డబ్బు అవసరం ఉండాలి, వారు ఆ అవసరాన్ని తీర్చుకోవాలి నువ్వు ఇచ్చే జకాత్తో. అది జకాత్ అది ఒక గొప్ప విశేషం. జకాత్ తర్వాత ఫిత్రా. ఫిత్రా అంటే మరీ లో ప్రావర్టీ, పండగ కూడా చేసుకోలేని స్థితిలో ఉంటారు. వాళ్ళను వెతికి ఒకరోజు ముందు మీ ఇంటిలో ఎంతమంది సభ్యులున్నారో ఆ సభ్యులకు లెక్కేసి ఒక పూట భోజనం ఒక్కొక్క వ్యక్తికి వాళ్ళకు మసీదులో చెప్తారు కూడా, ఆ ధనమా లేకపోతే గోధుమలు ఏదైనా ఆ ముందు రోజు వాళ్ళకి ఇచ్చి మీరు పండుగ చేసుకోండి. ఫిత్రా ఇస్తే చాలా పుణ్యాలు ఉన్నాయంట, చాలా గొప్ప అంట. అంటే ఇంకా ఈ 5 పూటల నమాజే కాకుండా ఈ నెలకు మరో గొప్ప విషయం ఏంటంటే తరావే. అంటే ఈ నెలలో ఖురాన్ ఆవిర్భవించింది కాబట్టి ఆ ఖురాన్ పఠనం చెయ్యాలి. ఒకవేళ మనం పఠనం చేయలేకపోయినా పర్వాలేదు, మసీదుకు వెళ్తే ఆయన మత పెద్ద ఖురాన్ చదువుతూ ఉంటారు. ఈ సూర్య రూపంలో, నమాజ్ రూపంలో 20 రకాలు చదువుతారు. ఆ లైలతుల్ ఖద్ర్ వరకు వారు చదువుతూనే ఉంటారు. అది వింటే చాలా ఆ రోజు ముగిస్తుంది. లైలతుల్ ఖద్ర్ అనేది వెరీ ఇంపార్టెంట్ డే. ఆ రోజు రాత్రి అంతా చాలామంది ప్రార్థనలో గడిపేస్తారు. ఒక రోజు ముందు, పండగ ఒక 2 రోజుల ముందే జరుగుతుంది. ఈ రకంగా ఆ ఖురాను, ఆ దైవభావం, దైవభక్తి, స్పిరిచువల్ మనిషిలో పూర్తిగా ఉండిపోతుంది. అసలు ఎంత గొప్పదంటే ఈ నెలలో ఏమి జరిగినా మంచిదే అంటారు. అంటే స్వర్గపు ద్వారాలు, రియాన్ అని స్వర్గపు ద్వారాలు తెరుచుకొని ఉంటాయంట. ఒకవేళ ఒక వ్యక్తి చనిపోయినా కూడా డైరెక్ట్ స్వర్గానికి వెళ్తాడు. అదే రకంగా ఈ నెలలో జరుపుతున్న ప్రార్థనల వల్ల నువ్వు చేసుకున్న పుణ్య పాపాలన్నీ తుడిచికుపట్టుపోతాయి అని ఎన్నో ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, అనేక గుడ్ న్యూస్లు, అనేక పవిత్రతమైన భావాలతో కూడిన నెల ఇది. ఎంతోమంది నేను చూశాను, ఒక ముస్లిమ్స్ కాదు హిందువులు కూడా ఒకటి అర సహకారం అందించుకుంటూ ఉంటారు. ఇక ఏ రకంగా ఉంటారో మీకు చెప్పాను నేను. తర్వాత ఈ రంజాన్ రోజు అందరూ సంతోషంగా ఒకరికొకరు భోజనాలు చేసుకొని ఆలింగనం చేసుకొని శుభాకాంక్షలు చెప్పుకొని, శత్రువు ఎదుర్కొన్నా కూడా వారిపై ఆలింగనం చేసుకోవాలని ఒక మంచి ఆలోచన అండి. రంజాన్ రోజు పోయి శత్రువుతో కూడా కలిగి వచ్చని, అందుకే ఎక్కడో ప్రపంచ యుద్ధాలు కూడా రంజాన్ మాసం వద్దంటారు. సరే, ఈ రంజాన్ షవ్వల్ తర్వాత మరో 6 ఉపవాసాలు, అంటే ఒక పొద్దు రోజా రకరకాల పేరు. ఆ 6 ఏంటంటే అది మరింత పుణ్యాన్ని చేకూర్చేటివి అని అంటారు. కానీ కొంతమంది మిస్అండర్స్టాండ్ ఏంటంటే కాంపన్సేషన్, ఇంతకుముందు ఏదైనా ఆడవారి నెలసరి కోసమని అనారోగ్యంగా కానీ ఒకవేళ ఆ రోజా మిస్ అయితే ఆ మిస్ అయిన రోజాలు ఈ 6 రోజులు ఉండవచ్చా? లేదు. ఈ 6 రోజులు ప్రత్యేకమైన రోజులను ఉండదలుచుకుంటే ఉండొచ్చు, అది ప్రత్యేకమైన నువ్వు పూజ, అది ప్రత్యేకమైన పుణ్యం మీకు లభిస్తుంది. షవ్వల్ మాసంలో నీకు మిస్ అయిన రోజాలు ఉన్నా కూడా తప్పు లేదు. ఇదండి ఈ నాకు తెలిసిన ఈ రంజాన్ యొక్క విశేషాలు. నేను ఇటు అటు సేకరించి తెలిపాను. దయచేసి ముస్లిం సోదరులు కానీ, ఈ రంజాన్ గురించి ఎక్కువ తెలిసిన సోదరులు కానీ నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఏదైనా తప్పు చెప్పి ఉంటే క్షమించండి. అసలు ముస్లిమ్స్లో ఒక మంచి అలవాటు ఉందండి, బ్యాక్ బైటింగ్ చేయరండి, చాలా తప్పు. కాబట్టి మీరు వీలైనంత వరకు నన్ను ప్రోత్సహిస్తారని, మరింతగా మరిన్ని మంచి ఇస్లామిక్ వీడియోలు చేస్తాను, నన్ను సహకరిస్తారని ఆలోచిస్తున్నాను, ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్. వాలేకుమ్ అస్సలాం.